హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే చేగోడీలు చేసి చూపిస్తానండి. ఇది మెత్తని చేగోడీలు అంటుంటాం. నార్మల్గా చేగోడీలు అనేసరికి మనకి గుల్లగా, తర్వాత గట్టిగా స్నాక్ రెసిపీలాగా అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఇది స్నాక్ రెసిపీయే, కాకపోతే మెత్తని చేగోడీలు అంటే ఎలాంటి వాళ్ళైనా సరే తినగలిగినట్టు చేగోడీలు అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. అది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చేగోడీలు అనేసరికి చాలా గట్టిగా ఉంటాయి అని అనుకుంటూ ఉంటారు, తర్వాత పెద్దవాళ్ళు తినలేరు అని అనుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఎవరైనా తినదగింది, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అంటే మనం నార్మల్గా చేగోడీలు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటూ దీనికి కొంచెం తొందరగా తీసేస్తూ ఉంటాము. అలా ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలి, నార్మల్గా చేగోడీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఫస్ట్ ప్రాసెస్ ఏంటి అన్నీ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడు అసలే వర్షాలు పడుతున్నాయి, కొంచెం కొంచెం చల్లబడుతుంది వాతావరణం. ఏప్రిల్లో కన్నా ఇప్పుడు కొంచెం చల్లబడుతుంది కదండి, కొంచెం వర్షాలు కూడా అప్పుడప్పుడు పడుతున్నాయి. సాయంత్రం అయ్యేసరికి కొంచెం చల్లగా ఉంటుంది. అలాంటప్పుడు ఎలా మనం స్నాక్ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఇందులో చూపిస్తాను. ఇప్పుడైతే ఒక రెండు డొక్కులు వరిపిండి అయితే తీసుకుంటున్నానండి. నార్మల్గా అందరికీ చేగోడీలు చేసిన వాళ్ళకి ఈజీగా ఇది తెలిసిపోతూ ఉంటుంది. కాకపోతే ఇందులో చిన్న టెక్నిక్ ఏంటంటే కొంచెం ముందుగా తీయడం వలన మెత్తగా ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో, ఎంత మెత్తగా ఉంటుందని ఇప్పుడు నేను చూపిస్తాను. నార్మల్గా మేము చేగోడీల్లో అయితే పెసరపప్పు వేసుకుంటామండి. కొంతమంది శనగపప్పు వేసుకుంటారు, కొంతమంది నువ్వులు వేసుకుంటారు. నేను కొంచెం జీలకర్ర వేస్తున్నాను. నేను తీసుకున్న ఈ రెండు కప్పులకి కొంచెం కారం, ఇలా పెసరపప్పు, జీలకర్ర ఇలా అన్నీ వేసుకుని దీన్ని బాగా మనం ఉప్పు అది సరిగ్గా చూసుకుని ఇప్పుడే మనం కలిపేసుకోవాలండి. ఫస్ట్ పిండి అయితే కలిపేసుకోవాలి. దీని క్వాంటిటీ అంటే మనం నీళ్ళలో ఎలా ఉక్కించుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఇది ప్రాసెస్ అర్థమవుతుంది. ఇప్పుడు పిండిలోనే మొత్తం మన ఉప్పు, కారం, ఈ పెసరపప్పు, జీలకర్ర అన్నీ కలిసేటట్టు ఇలా నేను పిండిలో ఇలా కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత మనం సరిగ్గా కలపకుండా వాటర్లో వేస్తే మనకి ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ రావడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు ఇంత ఎండల్లో కూడా అప్పుడప్పుడు చల్లబడుతుంటే కొంచెం ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడాను మండిపోతుంది కదండి ఎండ. ఇప్పుడు కొంచెం వాతావరణం చల్లబడిందనే అనుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ రెండు కప్పులు వరిపిండికి రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఓ రెండు కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. దీన్ని బాగా మరగనివ్వాలండి. నీళ్లు బాగా వేడెక్కి అప్పుడు మనం పిండి యాడ్ చేయాలి. నీళ్లు వేడెక్కకుండా మనం వేస్తే పిండి మనకి అటు ఇటు అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, మనకి మళ్ళీ సరిగ్గా రాదు చేయడానికి.
ఇప్పుడైతే బాగా మరిగిపోతుంది కదండి. ఈ పిండిలో కొంతమంది డైరెక్ట్గా ఉప్పు కారం నూనె అలాగే వేసేసుకుంటూ ఉంటారు. కానీ మా ప్రాసెస్ అయితే మొత్తం కలుపుకున్న పిండిని ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఇలా వేసుకుని దీన్ని బాగా మనం ఉండలు అవి కొంచెం ఎక్కడా లేకుండా అంత సమానంగా మనం ఉప్మాలకి ఉప్పిండికి మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇంచుమించు మనం పిండిలోనే కారం ఎక్కువ తక్కువ ఉప్పు ఎక్కువ తక్కువ చూసేసుకుని మనం ఇందులో కలిపేసుకోవాలండి. ఎందుకంటే తర్వాత కలిసి కలిపితే కలవదు. ఇప్పుడు మనం ఇలా మొత్తం ఇలా ఉండల్లాగా అదే ఈ మొత్తం ఇలా ఉక్కించేసుకున్నాం కదా, దీన్ని ఉక్కించిన చేగోడీలు అంటారు. ఇలా పిండిలో మనం వేసుకుని ఇలా వేడి దీంట్లో మనం ఇలా వేసుకున్నప్పుడు మొత్తం కూడా మన కన్సిస్టెన్సీ మనకి వీలుగా తయారు చేసుకోవడానికి వీలుగా మనకి పిండి అయితే రెడీ అయిపోద్ది కదండి. ఇప్పుడు ఇందులో ఉప్పు తగ్గినా కారం తగ్గినా మళ్ళీ వేస్తే సరిగ్గా కలవదు కాబట్టి ముందే పిండిలో మనం ఉప్పు కారం అన్నీ సమానంగా చూసేసుకోవాలి. ఎవరైనా తినతగినట్టు మనం వేసుకోవాలి అంటే కారం మాత్రం చాలా తక్కువే వేసుకుంటే మనకి ఎవరైనా ఈజీగా ఇప్పుడు ఈ కాలంలో పిల్లలైనా పెద్దలైనా సరే కారం తక్కువగా ఉంటే ఇష్టపడతారు కదా, అలా ఎక్కువ తక్కువ చూసి కలుపుకొని చూసారు కదా వాటర్లో మనం వేసిన రెండు కప్పుల పిండికి రెండు కప్పుల నీళ్లు సరిగ్గా సరిపోయి, ఇంకొంచెం మీకు డౌటు అని అనిపిస్తే కొంచెం నీళ్ళు ఒక్క పెసరు ఒక ఇంకో పావు పావు చటాకు వేసుకుంటే సరిపోతుంది. అదే కొంచెం అటు ఇటు కావాలి అని అనుకుంటే, అంటే మనకి పిండి కలుస్తుందా లేదా అనుమానంగా ఉంటే ఇంకొంచెం అంచనాకి వేసుకోవచ్చు, అంతేనండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు చూసారు కదా మొత్తం ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం చల్లారనివ్వాలి. ఈలోగా మామిడి పళ్ళు అయితే తెచ్చారండి, అన్నీ సర్దుతున్నాను. మూడు రకాల పళ్ళు అయితే తెచ్చారు, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇదైతే బంగినపల్లి, తర్వాత పనసంట్లో అంటారు కదా అలాంటిది, తర్వాత ఇంకో రెడ్ కలర్ పైన ఉంటుంది, ఇదేంటో మరి రసాలు ఏదో అంటారు అలాంటివి. ఈ మూడు రకాల పళ్ళు తెచ్చారండి. నాకు సరిగ్గా ఐడియా లేదు, ఎందుకంటే మా వారే చూసి తెచ్చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రకం ఒక్కొక్కటి. ఇప్పుడు ఇంకా స్వీట్ అయితే రావడం లేదండి ఎక్కువ. కొంచెం బంగినపల్లి ఇదైతే కొంచెం పండినట్టుందని ఇదైతే కోసి పిల్లలకి ఇద్దామని చెప్పి ఉద్దేశంతో ఇంక ఇప్పుడైతే పండు అయితే కోస్తున్నానండి. బంగినపల్లి కొంచెం పండినట్టు అనిపిస్తుంది. కొంచెం ఏదైనా సరే స్వీట్గా పండు అంటే ఇప్పటి వరకు మేము తినలేదనే చెప్పుకోవాలండి. ఎందుకంటే కొంచెం వర్షాలు పడితే స్వీట్ ఎక్కుతుందని అంటూ ఉంటారు కదా, ఏమో అలాగైతే స్వీట్ వస్తాయేమో పళ్ళు. ఇప్పుడు మాత్రం ఏ రకం తెచ్చినా సరే కొంచెం పులుపు మీదే ఉంటుంది. కాకపోతే మామిడి పళ్ళ కాలంలో మామిడి పండు తినకుండా ఎలాగుంటాం, అందుకని మూడు రకాలు ట్రై చేద్దామని ఉద్దేశంతో మా వారైతే అన్ని పళ్ళు ఇలా తెచ్చి దాన్ని ఇలా కోసుకొని ఇప్పుడు ఇంకా తిందామని ఉద్దేశంతో అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈలోగా అది కూడా చల్లారాలి కదా, అది ఫైవ్ మినిట్స్ అయితే మనకి చే చేగోడీలు చేయడానికి వీలుగా మనకి చల్లారితేనే మనం మెత్తగా పిసికైనా దాన్ని ఒక దీనికి పదునుకి తెచ్చుకుంటూ ఉంటాము. వేడి మీద అయితే మనకి అలా చేయడానికి వీలుగా ఉండదు కదా. చూసారు కదా మామిడి పళ్ళు అయితే చాలా సూపర్గా బాగుందని అనిపించిందండి. ఇది బంగినపల్లి అయితే ఇప్పుడే తేవడం. ఇన్నాళ్ళు రకరకాల పళ్ళు వస్తున్నాయండి, అవైతే కొంచెం స్వీట్ తక్కువనే అనిపించింది. కొంచెం బంగినపల్లి అయితే తినదగ్గట్టు ఉంది. ఇంకా నాకైతే చల్లారిపోయింది. దీన్ని తీసి చూద్దామని ఉద్దేశంతో మనం మొత్తం ఇలా మనం పొయ్యి మీద ఉండగా కలిపేసుకున్నాం కదా, దాన్ని చల్లారాక ఒక్కొక్కటి ఇలాగ కొంచెం మనకి వేడి మీద ఉంటుండగానే కొంచెం మనం మెత్తగా ఇలాగ మొత్తం అన్ని దగ్గరికి ఇలా తీసుకుని మనం మెదుపుకుంటూ ఉండాలి. ఈలోగా మా అబ్బాయి వచ్చి హెల్ప్ చేస్తానని వచ్చాడు. కాకపోతే చేగొడీలు చేయడం అందరికీ సాధ్యం అవ్వదండి, కానీ చూస్తాను మమ్మీ అని అంటే నేను ఆడికైతే పిండి అయితే ఇస్తున్నాను. చూసారు కదా, ఇలాగా చేస్తుంటేనే విరిగిపోతుందని అంటున్నాడు. అందరికీ సాధ్యం కాదండి, అది ప్రాక్టీస్ ఉండాలి. పూర్వం అయితే మా అత్తగారు ఇలా ఉక్కించేసి మాకు ఇచ్చేసేవారు. చిన్న చిన్న ముద్దలు చేసి దాన్ని ఇలా మేము ఒక్కొక్కటి ఇలా చేసి ఇస్తుండేవాళ్ళం. ఏగించినప్పుడే సగం అయిపోయేవండి, అంత బాగుంటాయి, మెత్తగా ఉంటాయి కదా, మన నోట్లో వేసుకోగానే కరిగిపోతూ ఉంటాయి. ఇదే గుల్లగా ఉన్నా సరే గట్టిగా ఉన్నా సరే ఒకటికి రెండు తినబుద్ధి కన్నా రెండు రెండు కన్నా తినబుద్ధి అయ్యేది కదా. కానీ మెత్తని చేగోడీలు అనేసరికి అలా వేస్తున్న వేస్తున్న వాయి ప్రకారం అలాగా ఎన్నైనా తినేయాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకి హార్ష్గా ఉండదు, గట్టిగా ఉండదు కదా. ఇగో చూసారు కదా, ఇలా రౌండ్గా మనం చేసుకుని ఒక్కొక్కటి దీన్ని తీసుకుని ఇలా పెట్టేసుకోవడమేనండి. అందరికీ ప్రాక్టీస్ ఉండదు కదా, అందులోనూ ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే ప్రాక్టీస్ ఉండదు. Practice makes a man perfect అంటూ ఉంటారు కదా, అంటే మనం ఏదైనా సరే అదే పని చేస్తూ ఉంటే దాంట్లో మనం ఆరి తేరుతాము అంటూ ఉంటారు. మేబీ అలాగేమో అనుకుంటాను. ఎందుకంటే ఈ ఉక్కించడాలు అవిను మా అత్తగారు చేసినా సరే చేగోడీలు చేయడం మాకు అలవాటండి. చేగోడీలు చేసిస్తూ ఉంటే ఆవిడ ఏగిస్తూ ఉండేవారు. ఇప్పుడు అది గుర్తొచ్చింది, మా అబ్బాయి ఇలా చేయగానే మమ్మీ హెల్ప్ చేస్తాను అనగానే మా అత్తగారికి ఆ కాలం మేము చేసింది మాకు గుర్తొచ్చి సరే చేయి నాయన అంటే అంటే నాకు హెల్ప్ చేయడానికి అని వచ్చాడండి. ఇగోండి ఒకటి రెండు అలా చేస్తుంటే ఇంక వెళ్ళిపోండి నేనే చేసుకుంటానని అంటున్నాను. ఎందుకంటే కొంచెం కొంచెం విరిగిపోతే మళ్ళీ నూనెలో పాడైపోతూ ఉంటాయి, మళ్ళీ విడిపోతూ ఉంటాయి. ఒక్క చేగోడి మనకు కుదరపోయినా సరే మొత్తం నూనె అంతా పాడైపోతూ ఉంటుంది కదా. ఏదో సరదాగా రెండు అలా చేసుకుని అలా ఉంచేసామండి. మిగతా అన్నీ నేనే చేశాను. ఎందుకంటే మనకి చేగోడీల్లో చేయడం కూడాను టెక్నిక్ తెలియాలి. దాన్ని విరగకుండా మనం చేసుకున్న పిండి మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తే మనకి విరగదు, అంటే మనం చేయడంలో ఉంది. కొంచెం ఇలాంటి పీట అయితే నాకు సులువు అనిపించిందండి. ఎందుకంటే సాఫ్ట్గా ఉన్న పీట మీద చేస్తే చేగోడీలు అయ్యి కొంచెం చేస్తుండగానే వచ్చేసాయి. కొంచెం ఇలా రఫ్గా ఉన్న పీట మీద అయితే మనం చేయగలము అని అనిపించింది. అదే నేను చేయగలను అని అనిపించింది, ఎందుకంటే ఫాస్ట్గా చేసాము దీంతో అయితే. కొంచెం మెత్తగా ఉన్న దీంతో అయితే అదే కొంచెం సాఫ్ట్గా ఉన్నదైతే పిండి కొంచెం అటు ఇటు అవ్వడానికి అలాగా అవకాశం వచ్చినట్టు అనిపించింది. ఇంకా నేను ఇలాగా ఫస్ట్ అది ప్రిపేర్ చేసుకుని ఇలా ఉండలు ఉండలు అలా ఫస్ట్ చేసేసుకుని, అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి మనం ఉండ మనం తీసుకుంటే దాంట్లోంచి మనం వరుసగా ఒక్కొక్కటి మనం చేసేసుకోవచ్చు. చాలా సులువేనండి. ఫస్ట్ టైం ఎవరికైనా సరే టఫ్గా అనిపిస్తూ ఉంటుంది, కానీ చేగోడీలు అంత ఈజీ ఇంకా ఉండదు అనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా ఇది బ్రేక్ బ్రేక్ఫాస్ట్ లాగా, అంటే పొద్దున్నే కాదులేండి, కొంచెం మధ్యాహ్నం ఏదైనా స్నాక్ తినాలి అనిపించినప్పుడు, ఇలా చల్లగా ఉన్నది అని అనిపించినప్పుడు మాత్రం ఇది తింటే చాలా సూపర్గా ఉంటుంది.
మాకు సమ్మర్కి, రైనీ సీజన్కి, వింటర్కి మాకు తేడా ఏం తెలియడం లేదండి. ఎందుకంటే పిల్లలు ఏది అడిగితే అది మనం చేసిస్తేనే వాళ్ళు తింటున్నారు. మనం ఏదైనా జస్ట్ ఉప్మా ఉప్పిళ్ళు అని అంటే వాళ్ళు ఈ ప్లాన్లో వేస్తున్నారండి. ఈ స్నాక్ రెసిపీలో అంటే డీప్ ఫ్రై ఐటమ్సే వాళ్ళు ఇష్టపడుతున్నారు. మరి మీ ఇంట్లో కూడా ఇలాగే అడుగుతున్నారా, లేకపోతే మీరు పెట్టింది తింటారా అని డెఫినెట్గా నాకు షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఇప్పుడు చూసారు కదా, చేగోడీలు అనేసరికి రౌండ్గా ఇలా మనం తిప్పిన వెంటనే ఇలా తిప్పుకో తిప్పి దాన్ని అతికించుకుంటూ ఉండాలి. అన్నీ కూడా వరుసగా మనం ఇలా చేసి పెట్టేసుకుంటే మనం నూనె కాగిపోగానే వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గానే అయిపోతూ ఉంటుందండి. మనకి చేగోడీలు చేయడమే ఇక్కడ టైం పడుతూ ఉంటుంది. మనం ఏదైనా పిండి అది మొత్తం మనం కలిపేసుకుని ఆల్రెడీ ఉంచేసుకుంటాం కదా, దాంట్లో నీళ్ళల్లో వేసేసుకుని ఇలా మొత్తం చేగోడీలు అన్నీ ఇలా తీసుకుని ఇలా పెట్టేసుకోవడమే. ఇది రెండు కప్పులకి నేను ఇంత క్వాంటిటీ అయితే నాకు ఇన్ని చేగోడీలు అయితే వచ్చాయి. ఈలోగైతే నూనె పెట్టేసుకున్నాను. నూనె కాగిపోవడమే, మనం ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవడమేనండి. చూసారు కదా, మనం చేసి పెట్టుకుంటే అది విడను కూడా విడలేదండి. కరెక్ట్గా చేస్తే మనకి విడదు కూడాను. మనకి పిండి కన్సిస్టెన్సీ, మనం నీళ్ళు వేసిన కన్సిస్టెన్సీ, మనం చేయడం అన్నీ మూడు కూడా దీనికి యాప్ట్గా సరిపోవాలి. ఇప్పుడు నా కాగిన నూనెలో ఇవన్నీ వేసేసుకున్నాను. చూసారు కదా, మూకుడైతే గుర్తుపట్టే ఉంటారు. ఆల్మోస్ట్ అన్ని వంటలకి ఇదేనండి. ఈ దళసరి మూకుడు వల్ల చాలా బెనిఫిటే అనిపిస్తుంది. ఎందుకంటే కదలడం లేదు, నూనె ఎక్కువే పడుతుంది. ఎంత ఫ్రైడ్ రైస్ చేసినా ఎన్ని రకాలు వేగించినా సరే కరెక్ట్గా సరిపోతుంది. మనకి మంట కూడా సమానంగా అందుతూ లోపల దాకా కాలుతుందని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిదీ ఒకటి పెద్ద మంట చేసినా ఒకటి చిన్న మంట చేసినా ఏగదు. పెద్ద మంట చేస్తే మళ్ళీ మాడిపోతూ ఉంటుంది. అలాంటి సమస్యలు ఏమీ లేకుండా సమానంగా హీట్ కూడా చక్కగా ప్రొడ్యూస్ అవుతుందని అనిపించిందండి. మొత్తం కూడా చేగోడీలు మనకి మెత్తని చేగోడీలే కదా, చాలా తొందరగానే ఏగిపోతూ ఉంటాయి. ఇదే మనం గట్టిగా కొంచెం రంగు మారాలి, ఇంకా golden brown, dark golden brown కావాలి అంటే కొంచెం ఏపు ఎక్కువ అవుతుంది. ఈ స్నాక్ రెసిపీ కింద అప్పటికప్పుడు ఇది నిలవ ఎక్కువ ఉండదండి. ఒకటి రెండు రోజుల కన్నా నిలవ ఉండదు. ఇవాళ చేసుకుంటే రేపు పొద్దున్న లోపల అయిపోవాలి, అలా ఉంటాయి అంతే. ఇదే మనం గట్టి చేగోడీలు చేసుకుంటే పదిహేను రోజులైనా ఇరవై రోజులైనా నిలవ ఉంటుంది కదా. ఈ దీనికి ఆ ఛాన్స్ ఉండదు. ఎప్పుడు మనం తినాలి అనిపిస్తే అప్పుడు చేసుకుని మాత్రమే ఇది తినగలమండి. ఇది అలాంటి చేగోడీలు. ఇది మా ఊరు సైడ్ ఎక్కువ చేసుకుంటూ ఉంటామండి. మెత్తని జంతికైనా సరే, మెత్తని చేగోడీలైనా సరే, పండగలు వస్తే మాత్రం ఇలాంటివన్నీ ఇంకా రెగ్యులర్గా ఉండవలసిన రెసిపీస్లో ఇవి ఇదొకటండి. చేగోడీలు, జంతికలు, చల్ల జంతికలు, మామూలు జంతికలు, కారాలు, రకరకాలు. అందులో కృష్ణాష్టమి వచ్చేసరికి పాలకాయలు, మెత్తని జంతిక, చల్ల జంతిక అనేసరికి అది కొంచెం గట్టిగా చేసుకుంటాం, మెత్తని జంతిక చేసుకుంటాము. ఏగిస్తుండగానే మెత్తని జంతిక అయిపోతూ ఉంటుందండి. అంత ఇష్టంగా తింటూ ఉంటారు. ఇది కొంచెం మెత్తగానే తీసేయాలి కాబట్టి ఎక్కువ వేపేస్తే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. అందుకని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అలా ఉంచే లోపల మనకి పైనంతా గుల్లగా వస్తుంది, లోపలంతా మెత్తగా వస్తుంది. ఎవరైనా తినదగచ్చు. అంటే చేగోడీలు అంటే భయం వేస్తూ ఉంటుంది కదా, మనం తినలేమేమో, పళ్ళు గట్టి నవలలేమేమో, అలా లేకుండా ఎవరైనా సరే ఈజీగా టేస్ట్ చూసే రకం అండి.
నేను ఇంతకుముందు కూడా చేసి చూపించాను, కాకపోతే ఈరోజు మేము ఎలా చేసుకున్నాము, ఈరోజు మాకేంటయింది అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇగోండి ఇప్పుడు మళ్ళీ ఇంకో వాయి కూడా అలాగే మొత్తం వేసేసుకొని ఇది మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. అంటే మనం ఇరిపితే తెలుస్తుంది కదా, లోపల పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుంది. అలా మనకు తొందర తొందరగానే అయిపోతూ ఉంటుంది, ఎక్కువసేపు నిలబడక్కర్లేదు. వేగించుకున్న వెంటనే మనం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ చూసి మనం తీసేసుకుంటే పైనంతా గుల్లగా, నేను అన్నట్టు లోపలంతా మెత్తగా ఎవరైనా తినదగిందని చెప్పాను కదా. పిల్లలు ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే ఈ చేగోడీలు అంటే ఇష్టపడని వాళ్ళందరూ ఉండరు కదా. చూసారు కదా మెత్తగా ఎలా ఉందో, ఇలా ఇరిపితే మనకి ఇరిపినట్టు చాలా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కూడా ఎలా వచ్చిందన్నది మెన్షన్ చేసి చెప్పండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కొంతమందికి ఈ టిప్స్ తెలియని వాళ్ళకి తెలుస్తుంది అన్న ఉద్దేశంతో ఈరోజు షేర్ చేశాను. ఇంతకుముందు కూడా చేగోడీలు అనేసరికి కొంచెం గట్టిగా ఉంటాయని అనుకుంటారు కదా, అలా కాకుండా ఎవరికైనా ఈ సింపుల్ ట్రిక్ తెలిస్తే ఎవరైనా చేసుకుంటారు, ఈ పద్ధతి కూడా ఫాలో అవుతారు అన్న ఉద్దేశంతో ఇందులో షేర్ చేశాను. ఈరోజు మాకు ఎలా చేగోడీలు చేసుకున్నాము, మేము ఎలా చేసుకున్నాము, మాకు ఎలా గడిచింది అన్నది ఈ వ్లాగ్లో చెప్పానండి. ఎవరికైనా నచ్చితే మీ కమెంట్ ద్వారా కానీ మీ లైక్ ద్వారా కానీ తెలియజేయండి, ఇది ఎలా ఉంది, చేగోడీలు ఎలా వచ్చాయి అన్నది. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అందరికి అయినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను, thanks చెప్పుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇలాగే మాకు ఉండాలి అని, ఎందుకంటే త్రీ థౌజండ్ అనేసరికి చాలా ఎక్కువ అని నేను భావిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారో నాకు కమెంట్ చేసి చెప్పండి కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.